Welcome to iDream Media. So senior actor Manchu Mohan Babu గారు రాత్రి కాంటినెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. సో అసలు కండిషన్ ఎలా ఉంది మోహన్ బాబు గారిది? ఫస్ట్ నుంచి చూస్తున్న డాక్టర్లు దీని గురించి ఏం చెప్తున్నారు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ జగదీష్ గారు ఫ్రమ్ కాంటినెంటల్ హాస్పిటల్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఎస్ డాక్టర్ గారు, manchu mohan babu గారు అడ్మిట్ అవ్వడం జరిగింది కాంటినెంటల్ హాస్పిటల్లో.
అవును.
ఫస్ట్ నుంచి మీరే చూస్తూ ఉన్నారు, అసలు ఏ కండిషన్ తో అడ్మిట్ అయ్యారు?
అవునండి.
మనం వింటూ ఉన్నాము బీపీ ఎక్కువగా ఉంది అని, ఇప్పుడు ఎలా ఉంది కండిషన్?
అవును. అదే అండి, నిన్న నైట్ 9:30కి మా ఎమర్జెన్సీకి వచ్చారండి సీనియర్ యాక్టర్ డాక్టర్ మోహన్ బాబు గారు. సో వచ్చినప్పుడు చాలా యాంగ్షియస్గా, కంగారుగా వస్తూ ఇచ్చిన కంప్లైంట్ దెబ్బలు తగిలాయి, తలకాయ మీద దెబ్బలు తగిలాయి, ఫేస్ మీద దెబ్బలు తగిలాయి, ఛాతి మీద తగిలాయి, పొట్ట మీద కూడా దెబ్బలు తగిలాయి, కాళ్ళ మీద కూడా దెబ్బలు తగిలాయి, బాడీ మొత్తం కూడా నొప్పిగా ఉంది, చాలా గిడ్డిగా అనిపిస్తుంది, వీక్గా అనిపిస్తుంది, నాకు దారిలో కొంచెం లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ కూడా అయినట్టుగా అనిపిస్తుంది అన్నట్టుగా చెప్పి ఎమర్జెన్సీకి వచ్చారు. సో ఎమర్జెన్సీకి ఎమ్మడే మా team of doctors in emergency receive చేసుకున్నారు. ఆయనకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చారు. Vitals, BP, sugar, heart rate అన్ని కూడా చెక్ చేశారు. Conscious levels, eye movement, hand movements, head movement, ఎక్కడెక్కడైనా లోకల్ పెయిన్స్, ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా అన్ని కూడా క్లినికల్గా ఎమర్జెన్సీలో ఎగ్జామిన్ చేశారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత నిర్ధారణలోకి ఇనిషియల్ అసెస్మెంట్లో కొంచెం లెఫ్ట్ I కింద కూడా బ్లంట్గా ఇంజరీ జరిగినట్టుగా తెలిసింది. సో బయటికి ఎక్కువగా కనపడకుండా కమిలిపోయినట్టుగా అది ఉంది. కాళ్ళకి కూడా కొంచెం దెబ్బలు తగిలాయి, ఛాతీ కూడా ముట్టుకుంటే నొప్పిగాను, పొట్టలో కూడా ఎగ్జామిన్ చేస్తే నొప్పిగాను ఉండింది. ఆయన బీపీ కూడా చాలా ఎక్కువగా ఉండే. సో ఆల్మోస్ట్ వచ్చినప్పుడు 200/9, 19, 110, 1 ఫ్లక్చువేట్ అవుతుంది. 170 నుంచి 200 మధ్యలో ఫ్లక్చువేట్ అవుతూ ఉండే. హార్ట్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉండే. ఆయన వచ్చినప్పుడు చాలా యాంగ్షియస్ ఉండడం వల్ల కావచ్చు, స్ట్రెస్ఫుల్ గా ఉండడం వల్ల కావచ్చు, ఆయనకు ప్రీవియస్ గా బ్లడ్ ప్రెషర్ కూడా ఉంది, హైపర్ టెన్షన్ కూడా ఉంది, ఆ మెడిసిన్స్ కూడా ఆయన తీసుకుంటున్నారని చెప్పారు. సో అది అండర్లయింగ్ ఉండడం వల్ల కావచ్చు, మెడిసిన్ మిస్ అవ్వడం వల్ల కావచ్చు, ఏ కారణమైనా సరే మా కాడికి వచ్చినప్పుడు చాలా హై బీపీలో ఉంది. దాన్ని యాక్సిలరేటెడ్ హైపర్ టెన్షన్ అంటాము, విత్ బ్లంట్ ఇంజరీస్ అంటాము, with anxiety, fast heart beat తో వచ్చారనమాట. సో ఈ అన్ని కండిషన్స్ లో ఆయనను రిసీవ్ చేసుకుని ఇనిషియల్ ట్రీట్మెంట్ ఇచ్చి అసెస్మెంట్ కోసం ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్స్ చేసిన తర్వాత ఆయన్ని ఐసీయూ షిఫ్ట్ చేసి బీపీని కంట్రోల్ చేయడానికి కావలసిన మెడికేషన్స్ ఇచ్చి ఇనిషియల్ గా బీపీని కంట్రోల్ చేసి యాంగ్జైటీని కూడా కొంచెం కంట్రోల్ చేసి ఆయనని సపరేట్ రూమ్ కి షిఫ్ట్ చేసి, ఎక్కడైతే cardiac monitoring, continuous nursing care, any time emergency support ఉండేటట్టుగా ఉండే స్పెషల్ రూమ్ కి ఆయన షిఫ్ట్ చేసి, మా టీమ్ ఆఫ్ డాక్టర్స్, నేను as a physician, cardiologist, plastic surgeon, neuro physicians as a team గా అతన్ని అటెండ్ అయ్యి, సో ఫర్దర్ మినిట్స్ ఆ బీపీని స్టేబుల్ చేయడానికి, ఆయన యాంగ్జైటీని కంట్రోల్ చేయడానికి, ఆయన పెయిన్ ని కంట్రోల్ చేయడానికి అండ్ ఓవరాల్ కండిషన్ ని ఇంప్రూవ్ చేయడానికి మెడికేషన్ ఇవ్వడం స్టార్ట్ చేశాము. డ్యూరింగ్ the process ఆయనకి బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఇచ్చిన మెడికేషన్ రెస్పాండ్ ఇస్తూ బీపీ తగ్గి, మళ్ళీ ఆ మెడిసిన్ ఎఫెక్ట్ తగ్గగానే మళ్ళీ బీపీ పెరగడము, హార్ట్ రేట్ పెరగడము, నైట్ అంతా కూడాను స్లీప్ లేకుండా ఉండడము, యాంగ్షియస్ గా ఉండడము, కంగారుగా ఉండడము, కంటిన్యూస్ గా మాట్లాడుతూ ఉండడము. సో వాటన్నిటి వల్ల BP was not getting control continuously. ECG చేశాము, హార్ట్ 2D echo monitoring కూడా చేశాము, ఎక్స్రే కూడా చేశాము, అల్ట్రాసౌండ్ అబ్డామెన్ కూడా చేశాము. సో ఇవన్నీ కూడా ఇనిషియల్ గా నార్మల్ గానే ఉన్నా, మేజర్ గా ఫ్రాక్చర్స్ కానీ, రిబ్ ఫ్రాక్చర్స్ కానీ, బోన్ అదర్ ఏరియాలో ఫ్రాక్చర్స్ కానీ మేజర్ గా అనిపించలేదు. సో బీపీ ఫ్లక్చుయేషన్ ఉంటూ, హై లెవెల్స్ లో ఉంటూ అలా ఉండడం వల్ల risk of bleeding inside the brain కానీ, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఆయన కంటిన్యూస్లీ కార్డియక్ మానిటరింగ్ పెట్టి విత్ కంటిన్యూస్ నర్సింగ్ సపోర్ట్ తోని we team of doctors night అంతా కూడా మానిటర్ చేశామండి. సో బీపీని మార్నింగ్ వరకు కొంత కంట్రోల్ చేసినా మళ్ళీ మార్నింగ్కి మళ్ళీ బీపీ పెరిగింది, మళ్ళీ షూట్ అప్ అవుతూ ఉంటుంది. Every hourly, every half an hourly personal గా బీపీ చెక్ చేస్తూ continuous heart rate and BP monitoring లో పెట్టుకుంటూ ఆయన బీపీ కంట్రోల్ చేయడానికి మేము కంటిన్యూస్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఫర్దర్ గా కూడా head injury or face injury అయిన చోట కూడా సిటీ స్కాన్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇది స్టేబుల్ అయిన తర్వాత దాన్ని బట్టి ఫర్దర్ గా ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వచ్చు.
ఎస్, సిటీ స్కాన్ అయిందా డాక్టర్ గారు?
సో సిటీ స్కాన్ ప్లానింగ్ లో ఉందండి. సో సిటీ ఫేస్ వరకు CT is in the process. CT scan అయిన తర్వాత మళ్ళీ ఆ రిపోర్ట్స్ కూడా మీకు అప్డేట్ ఇస్తాం.
ఓకే, అంటే ఇక్కడ దెబ్బలు, ఇక్కడ అంటే దెబ్బ తగిలిన గాయమైనట్లుగా కనిపిస్తూ ఉందా?
అవునండి, ఈ కంటికి కుడి భాగానికి ఎడమ భాగానికి మనం క్లియర్ గా చూసినప్పుడు ఎడమ భాగము నా కన్ను కొంచెం ఎర్రగాను, అది కొంచెం వాచినట్టుగా, ఆ కంటి కింది భాగము ఎక్కడైతే ఉందో ఇక్కడ కమిలినట్టుగా ఉంది. ఆయన చెప్పడం వరకు అక్కడ మేము వచ్చినప్పుడు ఒక జర్నలిస్ట్ ఒక మైక్ అక్కడికి వచ్చి నాకు తగిలింది గట్టిగా, దాని ద్వారా నేను కోపోద్రేకునై తర్వాత జరిగిన సన్నివేశం జరిగినట్టుగా అతను చెప్పుకుంటూ వచ్చారు. సో మాకు కూడా ఆ బ్లంట్ అంటే షార్ప్ కాకుండా బ్లంట్ గా ఉన్న ఆబ్జెక్ట్ తగిలినట్టుగానే ఉంది, కట్ అయినట్టుగా కానీ బ్లేడ్ తో కట్ అయినట్టుగా కానీ లేదు. సో అలా కట్ అయితే కనుక కంటిన్యూస్ ఊజింగ్ బ్లీడింగ్ వస్తూ ఉండేది, అలా లేకుండా సమ్ బ్లంట్ ఆబ్జెక్ట్ తగిలినట్టుగా ఉంది.
ఎస్, అయితే డాక్టర్ గారు, ఇప్పుడు 78 ఇయర్స్ మోహన్ బాబు గారి ఏజ్. ఈ ఏజ్ లో ఇంత స్ట్రెస్, ఇంత బీపీ ఉంటే ప్రమాదమే కదా డాక్టర్ గారు? ఇది ఎప్పుడు కంట్రోల్ అవుతుంది అసలు?
సో ఇప్పుడు బీపీ అనేది మధ్యలో 130/70 వరకు వస్తుంది. మెడికేషన్స్ మనం దాన్ని వీన్ ఆఫ్ అవ్వగానే because of this age వల్ల కూడా again it shooting up to 170, 180. So 24 to 48 hours లో మనం దాన్ని ఒక స్టెబిలిటీకి తీసుకురావడానికి ఉంటాయి. కొన్ని మెడిసిన్స్ ఫాస్ట్ గా బీపీ తగ్గించడానికి ఉంటాయి. వాటి ఎఫెక్ట్ తగ్గగానే మళ్ళీ బీపీ ఫ్లక్చుయేషన్ అవ్వచ్చు. 24 అవర్స్ కంట్రోల్ అవ్వడానికి వాడే బీపీ మెడిసిన్స్ పెట్టుకొని వాటి ఎఫెక్ట్ రావడానికి 24 to 48 hours వస్తుంటాయి. ఆ ఎఫెక్ట్ వచ్చేలోపు ఈ short acting, fast acting medicines ఇచ్చుకుంటూ బీపీని కంట్రోల్ చేసి మరి షూటప్ అవ్వకుండా చూసుకుంటూ, సో మనకు minimum 24 to 48 hours, sometimes 72 hours కూడా పట్టచ్చు ఇలా హై బీపీ పెరిగినప్పుడు కంట్రోల్ అవ్వడానికి. దాంతో పాటు కూడా అండర్లైయింగ్ స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా ఉండడం వల్ల, ఇంత సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడం వల్ల దీన్ని అదొక ట్రామా ఆయనకి, ఫిజికల్ ట్రామా ఒకటి, మెంటల్ ట్రామా కూడా ఉంది.
Mental trauma.
దాన్ని post traumatic stress syndrome, post traumatic stress అని కూడా అంటాము. ఆ స్ట్రెస్ ఉన్నంత వరకు యాంగ్జైటీ ఉంటుంది మనకు, దాంట్లో మనకు తెలియకుండా కూడా బీపీ పెరుగుతుంటుంది. ఇప్పుడు మనం ఇద్దరము జనరల్ గా నేను మా పేషెంట్స్ కి చెప్పేది కూడా మీతో ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే, మన ఇద్దరం నార్మల్ గా మాట్లాడుకుంటున్నాం, కామ్ కూల్ గా we are talking. Sudden గా నేను మిమ్మల్ని తిట్టాను అనుకోండి, all of a sudden, so you will get anxious, మీకు కోపం వస్తుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. అది ఒక ప్రాంక్ గా చేశానంటే మళ్ళీ తగ్గిపోతుంది. సేమ్ అదే విధంగా మనం కార్ డ్రైవింగ్ స్మూత్ గా డ్రైవ్ చేస్తున్నంత వరకు ఓకే, సడన్ బ్రేక్ వేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మనకు హార్ట్ రేట్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. ఇవన్నీ because of various adrenal hormones releasing in the body. So అదే విధంగా ఆ సిచ్యువేషన్ ఇప్పుడు కంటిన్యూస్ గా రాత్రంతా ఉందన్నమాట. సో ఆ సిచ్యువేషన్ ఆ గుర్తు తెచ్చుకోవడం, ఆ అయిన ఈవెంట్ గుర్తు తెచ్చుకోవడం, దాని నుంచి మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ కొంచెం బయటికి రాగానే బీపీ కంట్రోల్ అవ్వడం, మళ్ళీ గుర్తుకు రాగానే మళ్ళీ అడ్రినల్ డ్రైవ్ వెళ్ళిపోయి మళ్ళీ బీపీ పెరిగిపోవడం, ఇలా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ ఉన్న కొద్దీ మేము వాటిని కంట్రోల్ చేయడానికి కావాల్సిన మెడికేషన్ ఇచ్చుకుంటూ ఆయన బీపీ హార్ట్ రేట్ ని స్టేబుల్ చేయడానికి, ఆ హై బీపీ అవడం వల్ల రక్తనాళాలు పగిలి స్ట్రోక్ రాకుండా, హార్ట్ అటాక్ రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం మనం.
ఎస్, హై బీపీ వచ్చినట్లయితే ఇలాంటి హార్ట్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది కదా డాక్టర్ గారు?
Yes yes yes
ఇప్పటి వరకైతే హార్ట్ చెకప్ చేయడం జరిగింది. ఇప్పటి వరకైతే హార్ట్ అయితే
ECG 2D echo చేయడం జరిగిందండి. కార్డియాలజిస్ట్ కూడా చూశారు, డాక్టర్ సివిఎన్ మూర్తి గారు చూశారు. సో నైట్ ECG 2D echo కూడా చేసాము, మార్నింగ్ కూడా అసెస్ చేసాము. సో హార్ట్ అటాక్ వచ్చినట్టుగా ఏమీ మేము చెప్పట్లేదు, హార్ట్ అటాక్ ఏం రాలేదు. బట్ విత్ ఆల్ this ఈ అన్ని సిచ్యువేషన్స్ వల్ల బీపీ మాత్రం ఫ్లక్చువేట్ అవుతుంది. Because ఎప్పుడైతే కొంచెంసేపు కామ్గా నిద్ర కూడా లేదు, స్లీప్ కూడా లేదు, గత 3 రోజుల నుంచి కూడా నిద్రపోవట్లేదు అని చెప్తున్నారు.
అవును.
నిద్రపోవడానికి కావాల్సిన టాబ్లెట్ కూడా ఇచ్చినా కూడా నిద్ర రావట్లేదు. అవన్నీ జ్ఞాపకాలు వచ్చినప్పుడల్లా బీపీ పెరుగుతుంది, మళ్ళీ మేము మెడిసిన్ ఇస్తుంటే బీపీ తగ్గుతుంది, కొంచెం నిద్రపోతే బీపీ తగ్గుతుంది, మళ్ళీ ఆ ఎఫెక్ట్ తగ్గగానే మళ్ళీ బీపీ పెరిగిపోతుంది.
చాలా బాధాకరమైన విషయం డాక్టర్ గారు.
చాలా బాధాకరమైన విషయం. సో దాన్ని కంటిన్యూస్ గా మానిటరింగ్ చేసుకుంటూ తగు జాగ్రత్త తీసుకుంటూ బయట ఉన్న నర్సింగ్ స్టాఫ్ కూడా ఆయన బీపీ, హార్ట్ రేట్ ఇక్కడ బయట నర్సింగ్ కన్సోల్ అంటాము, నర్సింగ్ కన్సోల్ లో కూడా కంటిన్యూస్ గా లోపల సిస్టర్ ఆయన బెడ్ పక్కన ఉండకున్నా కూడా we have a system where బయట ఉన్న కన్సోల్ లో కూడా సిస్టర్ బీపీని, హార్ట్ రేట్ ని, టెంపరేచర్ ని, ఆయన ఆక్సిజన్ లెవెల్స్ ని మానిటర్ చేసే సిస్టమ్ అన్నది కాంటినెంటల్ హాస్పిటల్లో ఉందండి. సో అది ఆయన కనెక్ట్ చేసి బయట కన్సోల్లో నుంచి కూడా మేము ఆయన అన్ని వైటల్స్ మానిటర్ చేస్తూ ఏ కొంత మార్పు వచ్చినా కూడా ఎమ్మడే లోపలికి వెళ్ళి అటెండ్ అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎస్, అయితే డాక్టర్ గారు, గతంలో ఈ బీపీ కాకుండా ఇంకేమైనా ఉన్నాయా హెల్త్ ఇష్యూస్ మోహన్ బాబు గారికి?
అంటే అవన్నీ మనం ఇప్పుడు డిస్క్లోజ్ చేయాలి అన్నది it's a medical professional గా we have an agreement between him and me.
అవును.
So I think that it is personal thing which is అది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ కి కూడుకున్నది కాదు కాబట్టి I think ఉన్నవి కన్నా అవి చెప్పడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఎస్, అయితే ఎన్ని డేస్ కి ఇంకా ఇంటికి పంపిస్తారు, డిశ్చార్జ్ చేస్తారు?
ఇప్పుడు చెప్పినట్టుగా ఒకవేళ ఆయనకి ఇచ్చిన లాంగ్ టర్మ్ గా యాక్ట్ చేసే మెడిసిన్ మనకు కరెక్ట్ గా మనకు సెట్ అయ్యి అతను ఈ ట్రామా, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ నుంచి మనకు బయటికి వస్తూ ఆయనకు ఒక సొల్యూషన్ వచ్చినట్టుగా ఉంటే కనుక within 48 to 72 hours మనం ఇంటికి పంపించవచ్చు అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ అది ఒక ఇనిషియల్ అసెస్మెంట్. సో కొందరికి లాంగ్ టర్మ్ 1 వీక్ కూడా ఉండొచ్చు. బీపీ మనము 4 మెడిసిన్స్, 5 మెడిసిన్స్ ఇచ్చినా కూడా కంట్రోల్ అవ్వని పక్షంలో దాన్ని రిఫ్రాక్టరీ హైపర్ టెన్షన్ అని కూడా అంటాము. నార్మల్గా 1 టాబ్లెట్ ఇస్తాము, తగ్గకపోతే రెండో టాబ్లెట్, మూడో టాబ్లెట్, ఇంజెక్షన్స్, కంటిన్యూస్ ఇంజెక్షన్స్ ఇచ్చి అతనికి అండర్లయింగ్ ట్రామా, అండర్లయింగ్ కాజ్ అన్నది తగ్గకపోతే బీపీ అన్నది పెరుగుతూనే ఉంటుంది కాబట్టి సో అది తగ్గుతూ మా మెడిసిన్స్ కూడా వర్క్ చేస్తూ బాగానే ఉంటే కనుక 48 to 72 hours to maximum of 1 week మనం అనుకోవచ్చు.
ఇంటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఈ మానిటరింగ్ అనేది కూడా అవసరమే, స్ట్రెస్ లేకుండా చూసుకోవడం.
ఇంట్లో కూడా ఆఫ్టర్ ఇంటికి వెళ్ళినాక కూడా కంటిన్యూస్ బీపీ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఆయనకి ఇచ్చి పంపిస్తాము. వేర్ ఆయన బీపీని మేము ఇక్కడ హాస్పిటల్లో కూడా ట్రాక్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
సో స్ట్రెస్ అనేది లేకుండా ఉంటే, జనరల్ గా కూడా మనకు స్ట్రెస్ లేకుండా ఉంటే ఈ బీపీ అనేది కంట్రోల్లోనే ఉంటుందా డాక్టర్ గారు, టాబ్లెట్స్ వేసుకుంటే?
అవును మేడం, స్ట్రెస్ అన్నది మనం నార్మల్ గా మాట్లాడుకుంటాం కానీ స్ట్రెస్ అనే పదం వచ్చినప్పుడు మన బాడీలో స్టిరాయిడ్స్, కార్టిజోల్స్ అనేవి రేజ్ అవుతాయి. కార్టిజోల్స్ రేజ్ అయినప్పుడు షుగర్ పెరగడం కానీ, బీపీ పెరగడం కానీ, hormones, adrenal hormones, fright hormones అని అంటాము. వాటి వల్ల మన కోపం రావడం కానీ, హార్ట్ రేట్ పెరగడం కానీ, బీపీ పెరగడం కానీ జరుగుతుంటుంది. సో కొన్ని హార్మోన్స్ వల్ల మన బీపీ తగ్గుతుంది, కొన్ని హార్మోన్స్ వల్ల బీపీ అనేది పెరుగుతుంది. సో ఈ స్ట్రెస్ వల్ల ఈ బీపీ పెరిగే హార్మోన్స్ పెరిగే ఛాన్సెస్ ఉండి హార్ట్ రేట్, బీపీ పెరిగి వాటి వల్లనే హార్ట్ కి సప్లై చేసే బ్లడ్ వెజిల్స్ కూడా సన్నగా అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి క్లాట్, బ్లడ్ లో క్లాట్ లేకున్నా కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉండి సడన్ కార్డియాక్ డెత్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకే ఆయనని కంటిన్యూస్ గా కార్డియాక్ మానిటరింగ్ చేస్తున్నాము. బ్లడ్ వెజల్స్ లో క్లాట్ ఉంటేనే హార్ట్ అటాక్ కాదు, ఇలాంటి స్ట్రెస్ కండిషన్స్ లో రక్తనాళం ఇంత ఉన్నది కాస్త ఇంత నేరో అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళకపోవడం వల్ల సడన్ కార్డియాక్ డెత్ అయ్యే రిస్క్ కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
హార్ట్ ఇర్రెగ్యులర్ గా కొట్టుకునే ప్రమాదం ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి సడన్ గా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఆ ప్రమాదాన్ని మనం అరికట్టడానికి ఇంత స్ట్రెస్ఫుల్ కండిషన్స్ లో నుంచి ఆయన బయటికి రావడానికి ప్రాపర్ గా స్లీప్ కంటిన్యూస్ గా ఉంటే కనుక స్ట్రెస్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ట్రెస్ తగ్గితే బీపీ తగ్గే అవకాశం, హార్ట్ రేట్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు తగ్గితే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ తగ్గుతుంది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. కాబట్టి అతను కంటిన్యూస్ గా కంపల్సరీగా 48 to 72 hours అన్నది కంటిన్యూస్ మెడికల్ అబ్జర్వేషన్ ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఎస్, ఈ పెయిన్స్ తగ్గడానికి కూడా అంటే లోపలంతా కమిలినట్లుగా ఏం లేదు కదా డాక్టర్ గారు, నార్మల్ గా పైన దెబ్బ తగిలింది కదా?
బయట నుంచి చూస్తే కమిలినట్టుగా లేదు, చూస్తే ఇక్కడ ఈ బోన్ ఫ్రాక్చర్ ఉన్నట్టుగా సస్పిషన్ ఉంది. సో సిటీ స్కాన్ చేసిన తర్వాత మనకు అది క్లియర్ గా తెలుస్తుంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా అంటే తొందరగా కోలుకొని బయటికి రావాలని కోరుకుందామండి. ఆయనకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు, అందరికీ ఆయన చాలా ఇష్టమైన నటులు. సో తొందరగా కోలుకొని బయటికి రావాలి, హ్యాపీగా హెల్దీగా ఉండాలి. మనందరికీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను హెల్దీగా ఉన్నానని చెప్పాలి. మంచి వైద్యం అందిస్తున్నారండి. రాత్రి బాళ్ళు కూడా మీరు కష్టపడుతున్నారు డాక్టర్స్. డాక్టర్స్ దేవుళ్ళు అంటే నిజంగానే ప్రాణాలు పోసే దేవుళ్ళు మీరు.